के प्रोटेक्शन डिक्लेरेशन पर और ये थोड़ा पकड़े वाले पकड़ को लगे अह स्वदीप आलापुर पुलिस स्टेशन में उन्होंने आगे केस रजिस्टर किया चीटिंग एंड फ्रडल फीचर ट्रस्ट बस ना के प्रादेशिक स्टैंड में सिक्योरिटी सर्विसेज की बिल्डिंग एक्ट के तहत ना के प्रोटेक्शन ऑफ मोस्टर ऑफ फाइनेंस मिनिस्टर रिसोर्ट आज तक जिंदा और के कोर्ट के केस में जाएगा ఈ కేసులో బేసికల్ గా మనకి ఇప్పుడు నలుగురు వాళ్ళని పంచుకోవడం వాళ్ళ వివరాలు వచ్చేసి ఫస్ట్ పేరు శైలి ఇతను నేటివ్ గరీపం సూర్యాపేట జిల్లా యాభై ఐదు సంవత్సరాలు ఉంటాడు ఈయనతో పాటు కొంద కోతుల రామకృష్ణ ఈ మూడో అయినా ఫోర్టీ సురేష్ కుమార్ ఉన్నాడు ఇతను ఇక్కడ లోకల్ నాలుగు అయిన వ్యక్తి ఫోర్టీ శ్రీధరి ఉన్నాడు ఇతను కూడా పాలకు సంబంధించిన కానీ టోటల్ మనం అక్యూజ్ నంబర్ చూస్తే ట్వంటీ సిక్స్ వర్క్ ట్వంటీ సిక్స్ కూడా నాలుగు రూపాయలు సో బేసికలీ ఎట్లా వాళ్ళు చేస్తారు దాని గురించి ఫ్రీ చెప్తాను సో ఫస్ట్ వాళ్ళు ఒక్కొక్క వ్యక్తి ఎవరైతే వాళ్ళ దగ్గర వస్తారు అప్లికెంట్ కావచ్చు మరి డిపాజిటెడ్ కావచ్చు అతనికి ఒక ఐడి క్రియేట్ చేసుకొని అతని దగ్గర ఆరు వేల రూపాయలు ఆయనకి చెప్తారు ఆరు వేల రూపాయలు డిపాజిట్ చేయాలి సో ఆరు వేల రూపాయలు డిపాజిట్ చేసుకొని వాళ్ళు ఇది అగ్రికల్చర్ ఇది హెర్బల్ ప్రొడక్ట్ అని అక్కడ చెప్తారు ఇది సబ్బు గానీ టూత్ పేస్ట్ ఉంది హెయిర్ ఆయిల్ ఉంది షాంపూ ఉంది సో వీటికి వాల్యూ వాళ్ళు చెప్తారు దాట్ టూ థౌసండ్ రూపీస్ ఉంది మేము చెక్ చేసినాము గుజరాత్ లో ఏదో లోకల్ కంపెనీలు మ్యానుఫాక్చర్ చేయించి అక్కడ నుంచి వాళ్ళు తెప్పించుకుంటారు కానీ దీనికి రియల్ వల్యూ చూస్తే మార్కెట్ లో మూడు వందలకి కంటే బైక్ ఉంటుంది సో అంత వాల్యూ ప్రొడక్ట్ టూ థౌసండ్ వర్క్ ఇస్తారు మిగతా నాలుగు వేల రూపాయలు ఏదైతే మిగుతారో అవి వాళ్ళు అలా నిజంగా పెట్టుకుని దానిలో కూర్చొని ట్యాక్స్ నెల నెలకి అట్లా వాళ్ళు డిస్కౌంట్ సో దాదాపు ట్వల్వ్ మంత్స్ రోజు పేమెంట్ చేస్తారు సో ఎవరైతే డిపాజిట్ ఉంటారో అతనికి ఏం అర్థమవుతారో సిక్స్ థౌజండ్ డిపాజిట్ చేస్తే నాకు ప్రతి నెల వెయ్యి వెయ్యి రూపాయలు వచ్చినా కూడా ట్వెల్వ్ మంత్స్ కి నాకు ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ వస్తాయి ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ తో పాటు టూ థౌసండ్ ప్రొడక్ట్ కూడా నాకు వస్తుంది ౌజండ్ వస్తుంది నాకు ఫస్ట్ మంత్ నాకు సిక్స్ సిక్స్ థౌసండ్ చేస్తే ఫోర్టీ థౌసండ్ వస్తుంది సో అట్లా వాళ్ళు చేస్తారు ఇది కాకుండా ఇది తీసుకోకపోతే ప్రోడక్ట్